హలో అక్కాయిలు, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఏంటక్క ఇవాళ స్పెషల్ అని అంటారా? గోంగూర అండి, గోంగూర పచ్చడి. నేను ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఇంతవరకు తినలేదనమాట. తినాలని కోరికగా ఉంది. మన చెట్లు వేసాం కదా, అటు గోంగూర కోసాను. ఈసారి మనమే తీసుకున్నాం అనమాట, ఇళ్ళ పక్కన వాళ్ళకి ఇవ్వకుండా ఆ గోంగూర పచ్చడి చేసుకుందామని ఇవాళ నా స్టైల్లో చూపిస్తున్నాను చూడండి. ఏముందండి, పచ్చిమిర్చి వేపాను, టమోటాలు వేపాను. వేపిన తర్వాత శుభ్రంగా మగ్గింది. మగ్గిన తర్వాత గోంగూర శుభ్రం కడుక్కొని దాంట్లో వేసాను. అది మగ్గిన తర్వాత రోలు శుభ్రంగా కడుక్కొని దాంట్లో కావాల్సిన ప్రతి ఒక్కటి మీకు నేను ప్రతిదీ చూపిస్తాను చూడండి. నా స్టైల్లో చేసుకోండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. దాంట్లో కొంచెం వెన్నపూస కానీ నెయ్యి కానీ ఉంటే అసలు తింటంటే అమోఘం అండి. ఇదిగో ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయి, ఉల్లిపాయ అనమాట. ఇదిగో ముందుగా పచ్చిమిర్చి వేసి దంచాను, తర్వాత గోంగూర వేసేసాను, దంచాను, చక్కగా దంచుకున్నాను. దంచుకున్న తర్వాత ఇదిగో చూడండి, పచ్చిమిర్చి వేసాను ఫస్ట్, తర్వాత గోంగూర వేసేసాను, చక్కగా దంచుకున్నాను. దాంట్లో కొద్దిగా ఉల్లిపాయ అనమాట. ఉల్లిపాయ వేసుకొని దంచుకుంటే అండి ఆ టేస్టే వేరండి. కాకపోతే ఉల్లిపాయ వేయటం వల్ల ఏంటంటే మనకి నిలవ ఉండదు పచ్చడి. టమోటా అది వేస్తాం కాబట్టి ఒక 3 డేసే ఉంటుంది. ఇదిగో ఆనియన్స్, చిన్నులపాయ, జీలకర్ర. ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి, టమోటాలు, గోంగూర మొత్తం నలిగిపోయినాయి. మధ్యలో చూడండి ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ నలిగిన తర్వాత దాంట్లో చిన్నులపాయి, జీలకర్ర అన్నీ వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకుని దంచుకున్న తర్వాత టేస్ట్ చూశానండి, అస్సలు ఎంత బాగా కుదిరిందో. అప్పుడప్పుడు ఉప్పు అది తగ్గుతూ ఉంటుంది, ఇప్పుడైతే ఉప్పు తగ్గలేదనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చానాళ్ళైంది కదా నాలుక రుచి తగిలి, ఇది వండాక చాలా చాలా బాగా అనిపించింది. ఎప్పుడు తిందామా అనిపించింది. ఈ ఆగం కదా మనము, ఆ రోట్లోనే అన్నం వేసుకున్నాను, కలుపుకున్నాను. మా అమ్మాయి అయితే పోట్లాడింది అనమాట, పద్దాకల ఏం తిండి ఏమవుతారో వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి బోర్ కొట్టుద్ది, కలిపి ఆడబెట్టు అని అరుస్తుంది. సరేలే ఇవాళ ఒక్కరోజుకి కలిపి ఆడబెడదాము అని అనుకున్నాను, కానీ మధ్య మధ్యలో వేద్దామని ట్రై చేసాను. మా అమ్మాయి పోట్లాడుతుందని ఆగాను అనమాట. గోంగూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిన్నులపాయ వేసిన పచ్చడి మాత్రం సూపర్గా ఉంది, రోటి పచ్చడి. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, పంపిస్తాను ఆన్లైన్లో. చూడండి నోరు ఊరిపోతుంది అనమాట. మీరు కూడా నా స్టైల్లో చేసుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నిలవ పచ్చడి గోంగూర అది కూడా ఒకసారి చూపిస్తాను. ఇది మాత్రం అప్పటికప్పుడు చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో మాటల్లో చెప్పలేనండి. రోటి పచ్చడి గోంగూర ఎంత బాగుంటుందోనో మీరు కూడా ట్రై చేయండి. మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తుంది ఏంది అనేది కామెంట్ చేయండి. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇవ్వచ్చు కదా, సరేనా? బాయ్.